హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ మధ్య మా ఆయనకు ఫస్ట్ అయితే మీషో అనేది ఇవన్నీ పెద్దగా తెలియదు అనమాట. మా ఆయనకే కాదు, నాకు కూడా పెద్దగా తెలియదు అనమాట. ఈ మధ్యకాలంలో దీని పిచ్చి ఎక్కువైపోయిందంటే, పిచ్చి అంటే ఏదన్నా కూడా మీషోలో ఇలా స్క్రోల్ చేసుకుంటా చూసుకుంటా చూసుకుంటా ఏదో ఒకటైతే వారానికి ఒకటో రెండో అట్లా పెడుతూనే ఉన్నాడు. నెలకి అనుకోండి, వారానికంటే మళ్ళీ ఎందుకంత ఇది, నెలకైతే ఒకటో రెండో అప్పుడు అస్సలు తెలియదు అనమాట. కానీ ఇప్పుడైతే ఏదో ఒకటి ఆర్డర్ పెడుతూనే ఉన్నాడు. ఇప్పుడైతే తన కోసం పెట్టుకున్నాడు. అంటే మామూలుగా అయితే అన్నీ తన కోసమే ఏమన్నా కానీ పెట్టుకుంటూనే ఉంటాడు. ఇలా ఇలా ఆర్డర్ అయితే పెట్టుకుంటాడు. మొత్తానికి వచ్చేసి ఈరోజు ఏమేమి పెట్టుకున్నాడో చూడండి ఆర్డర్ అయితే. వామ్మో, ఈ కవర్ తీసేకి ఇంకా మా ఆయన ఎంత కష్టపడుతుండో చూడండి, అబ్బో అనిపించింది నాకైతే. మొత్తానికి వచ్చేసి ఈ బెల్ట్ అనేది కడుపుకు మొత్తం కడుపు పెట్టుకొని ఇందులో జిమ్ చేయాలని మా ఆయన కొద్దిగా పట్టు వచ్చిందనమాట. ఆ పట్టను కరిగించుకోవాలని చెప్పేసి ఇలా ఆర్డర్ పెట్టుకున్నాడు. నిజంగా అయితే ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా ఒక జెంట్సే కాదండి, లేడీస్ కూడా చేయొచ్చు. చాలా బాగుంది నిజంగా. దీని మీద నిలబడుకుంటే అసలు మనకు కాళ్ళల్లో నొప్పులు ఉన్నా ఏమున్నా కూడా కొద్దిగా రిలాక్స్ అయినట్టు ఉంటుంది. అలాగే మనకి నడుము నొప్పులు ఏమన్నా ఉన్నా కూడా చూడండి, మా ఆయన చేయి పెట్టి మరీ తిప్పి చూపిస్తుండు. అలా నిలబడుకొని కొద్దిగా ఏదైనా సపోర్ట్ తీసుకొని ఇలా ఇలా అన్నా కూడా చాలా అంటే చాలా బాగుంది. మేము యూజ్ఫుల్ చేసినాకనే మీతో అయితే ఈ వీడియో ఇప్పుడు పెట్టడం జరిగింది. ఇది వచ్చి కూడా ఇప్పటికి 10 రోజులు అవుతుంది. నేను కూడా దీని మీద నిలబడుకొని కొద్దిగా ఎక్సర్సైజ్ లాగా అలా చేశాను. నాకు కొద్దిగా నడుము నొప్పి ఉందన్నమాట. అలాంటప్పుడు ఇలా చేశాను, చేసినా కూడా బాగుంది. ఇదైతే వచ్చేసి ఏదో చేతులకు వేసుకొని అలా ఇలా ఎగ్గేదనమాట. ఇదొక ట్రై అని ఇలా మొత్తానికైతే ఈ ప్రోడక్ట్ అంతా ఇచ్చారండి. ఇది ఎంత కాస్ట్ ఉంటుందో మీకు తెలిస్తే కనుక చిన్న కామెంట్ చేయండి. నేను కానీ మీకు తెలియకోకుండా ఎవరైనా కరెక్ట్ ఆన్సర్ చేస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నా. ఇంకా దీన్ని మా ఆయన అయితే మంచం మీదనే ట్రై చేస్తాడు. చూసారా ఎట్లుంటుంది? నిజంగా నాకైతే చాలా ఫన్నీగా బాగా అనిపించింది. నిజం మనకి ఎవరికైనా లేడీస్కి కూడా బెల్లీ ఫ్యాట్ ఉన్నా కూడా ఇలా మన చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేసుకొని తగ్గించుకోవచ్చు. మా ఆయనకు ఇంకా పొట్ట ఉందని చెప్పేసి ఇంకా నేను చెప్పాను కదా, అవన్నీ ప్రోడక్ట్ పెట్టుకున్నారు. చూద్దాం మా ఆయన ఎంతవరకు ఇప్పటికైతే చేస్తూనే ఉన్నాడు. మా ఆయన చీకట్లో ఎట్లయినా 3 గంటలకే లేస్తాడు కాబట్టి 3 నుంచి ఒక అర్ధగంట అయితే ఇలా చేస్తూ ఉంటాడు. ఒక అర్ధగంట చేసిన తర్వాత మళ్ళీ ఇంకా తను స్నానం అవి ఇవన్నీ ముగించుకొని బయటికి ఇంకా డ్రైవింగ్కి అయితే వెళ్తాడు. మొత్తానికైతే ఇది మా ఆయన చేయడం కాదు, మా పిల్లలు కూడా చేస్తుండ్రు. ఎంత పెద్ద బరువు అయినా నిజంగా మా ఆయన చాలా బరువు ఉండు, అయినా కూడా ఎంత బాగా జరిగిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. మా ఆయన అయితే ఎంత బాగా చేస్తాడు.